హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు బాగుండాలని దేవుని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే చిన్న చిన్న టిప్పులు చెప్తానండి. పూజా రూమ్లో టిప్పులు మనం ఏమేమి చేసుకోవాలో ఇంట్లో అన్నీ చెప్తాను, చూస్తూ ఉండండి, ఎక్కడా స్కిప్ చేయకండి. చూసిన వాళ్ళు లైక్ చేయండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, తెలిసిన వాళ్ళు ఉంటే షేర్ చేయండి. ఇలాగా సోమవారం కదా ఈరోజు, సోమవారం పూజ చేసుకుని చక్కగా ఇలాగ వాకలు తుడిచి కళ్ళాపేసి ముగ్గులు పెట్టుకున్నానండి. మా ఇంటి ముందు వ్యూ చూపిస్తున్నాను మీకు. చక్కగా ఇలా పూల మొక్కలతోని పచ్చని చెట్టులతోని ఉంటుందండి. పల్లెటూరు కదా, చాలా అందంగా ఉంటుంది. మా ఊరు కూడా చాలా బాగుంటుందండి. ఇక్కడ గన్నేరు పూలు ఉన్నాయి, గన్నేరు పూలు కూడా చూపిస్తున్నాను. ముందుగా ఏంటంటే మనం పూజకి ఎక్కువ మనం కుంకుమ పసుపు అన్నీ తీసుకుంటాం కదండి. కుంకుమ పసుపు వద్దునే మనం శ్రావణ మాసం కూడా వస్తుంది కదా, అలాగని నేను పావు కేజీ కేజీలు పావు కేజీలు తీసుకుంటాం కదా. తీసుకున్నప్పుడు నిలవైపోతుందండి. నిలవైపోయినప్పుడు పురుగు పట్టేస్తుంది. పురుగు పట్టేస్తే మనకి పని చేయకుండా పోతుంది కదా, పూజలో మనకి పని చేయదు కదా పురుగు పడితే. అందుకని మనం హారతి కర్పూరం ఉంటుంది కదండి, హారతి కర్పూరం ఒక 3 బిళ్ళలు తీసుకుని కుంకుమలో కలిపేస్తే ఇలాగా 3 బిళ్ళలు అలా పైన వేసుకుని ఉంచుకుంటే ఆ స్మెల్లకే పురుగు పట్టదండి. చాలా బాగా పనిచేస్తుంది ఈ రెమెడీ, మీరు కూడా ప్రయత్నించండి. ఇలాగ వద్దో వద్దో తీసుకున్నప్పుడు మనకి చాలా బాగా పనిచేస్తుందండి. పసుపు కుంకుమ కూడా మనం అలా చేసుకుంటే చాలా బాగుంటుంది, మనకి ఎక్కువ రోజులు కూడా వస్తుంది. మన శ్రావణ మాసం వస్తుంది కదా, మనం ఎక్కువ ఎక్కువ పసుపు కుంకాలు అన్నీ తీసుకుంటామండి. తీసుకుని మనం పాడు చేసుకుంటాం ఎందుకండి. అందుకని ఇలాగ మనం ఈ రెమెడీ వాడామనుకోండి మనకి ఉపయోగపడుతుంది, చక్కగా వాడుకోవచ్చండి. ఇలాగా చక్కగా హారతి కర్పూరం వేసేసుకుని మనం పైన కొంచెం పసుపు వేసుకున్నా పర్లేదు, వేసుకోకపోయినా పర్లేదు, చక్కగా పురుగు పట్టకుండా ఉంటుంది. మూత పెట్టేసుకుని మనం ఎక్కడ పెట్టుకుంటామో అక్కడ పెట్టేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇలాగా మనం గాలికి వదిలేస్తే గాలి పట్టేసి చిన్నవి అయిపోతాయండి హారతి కర్పూరం. అందుకని ప్యాకెట్ అలా వదిలేయకూడదు. వదలకుండా మనం చక్కగా ఇలాగా చుట్టబెట్టేసి మనం పిన్ని కొట్టేసుకుంటాం. పిన్నిల మిషన్ ఉంటుంది కదండి, పిన్నిల మిషన్తో పిన్నిలు కొట్టేసుకున్నాం అనుకోండి, గాలి ఆడకుండా ఉంటుంది, చక్కగా ఉంటుంది. ఇక్కడ మనం ఇంటికి వచ్చిన వాళ్ళకి ఎవరికైనా బొట్టు పెట్టాలంటే చక్కగా సువాసన వస్తే చాలా బాగుంటుంది కదండి. ఇంటికి వచ్చిన వాళ్ళకి బొట్టు పెడతాకి చక్కగా మనం కొంచెం జవ్వాది ఉంటుంది కదండి, జవ్వాది తీసుకుని కొంచెం మనం కుంకుమలో కలుపుకుని ఇంటికి వచ్చిన వాళ్ళకి మనం కూడా పెట్టుకోవచ్చండి. చాలా బాగుంటుంది స్మెల్, మనకి నెగిటివ్ ఎనర్జీ కూడా ఉన్నట్టు ఉంటుందండి. నేనైతే ఇలా పెట్టుకుంటాను, ఎవరికన్నా వచ్చిన వాళ్ళకి అలాగే పెడతాను, నేను కూడా అలాగే పెట్టుకుంటానండి. జవ్వాది ఇలాగా కుంకుమలో కలిపేసుకుని చక్కగా మూత పెట్టేసుకుని మనం ఎవరన్నా వచ్చినప్పుడు పెట్టచ్చు, మనం కూడా పెట్టుకోవచ్చండి. ఇలాగా చేసుకుంటానండి నేను.
పూజా సామానం ఎక్కువ ఉంటుంది కదా, మనం హారతి కర్పూరం అని, పసుపు అని, కుంకుమ అని, గంధం అని, ఇలాగా సిప్స్ ప్యాకెట్లని, ధూప్ స్టిక్స్ అని అన్నీ తెచ్చుకుంటాం కదండి. ఎక్కువ ఎక్కువగాని తెచ్చుకున్నప్పుడు మన పూజా గది చిన్నదైతే పెట్టుకుంటా కుదరదు కదా. అందుకని నేను ఈ డబ్బాలో స్టోర్ చేసుకుంటానండి. ఇలాంటి డబ్బా ఒకటి తీసుకుందాం మనం. తీసుకుని చక్కగా పసుపు, కుంకుమ, ధూప్ స్టిక్ అన్నీ ఇలా పెట్టేసుకుని ఓ పక్కన పెట్టుకోవచ్చండి. మనం పూజా రూమ్లోనే అన్నీ పెట్టాలంటే కుదరదు కాబట్టి మనం చక్కగా ఒక అరమారలో పెట్టేసుకోవచ్చు. అలాగా స్టోర్ చేసుకుని ఇక్కడ ఏంటంటే గ్యాస్ పొయ్యి కడిగేసుకుని చక్కగా మనం మన అందరూ పెద్దలు చెప్తున్నారు కదండి, ఇక్కడ ఇలాగా సప్తి గుడి గుత్తేస్తే చాలా మంచిదంట. అందుకని నేను అలాగా పసుపు రాసి సప్తి గుర్తు వేసుకుంటున్నానండి. కొంచెం నా మాట తడబడుతుంది, ఏమీ అనుకోకండి. నాకు కొంచెం గమ్మున పలకడం రాదు, ఏమీ అనుకోకండి. ఇలాగా సప్తికి గుత్తేసుకుని మనం చక్కగానే ఇలాగా వంటగదిలో ఇలా గ్యాస్ పొయ్యి ఎదురుగుంటా ఇలా సప్తికి గుర్తు వేసుకుంటే చాలా మంచిదంట, మంచి జరుగుతుందంట. పెద్దలు చెప్పిన మాట నేను చెప్తున్నానండి. ఇలాగా చక్కగా మనం శుక్రవారం మంగళవారం కడిగేసుకుని గ్యాస్ పొయ్యి కడిగేసుకుని చక్కగా ఇలా గోడను కూడా కడిగేసి, మా ఎదురుగుంటానే కిటికీ వచ్చిందండి. కిటికీకే ఇలా పసుపు రాసి బొట్టులు పెట్టుకుంటాను నేను. శుక్రవారం శుక్రవారం ఇలా చేసుకున్న, మంగళవారం శుక్రవారం ఇలా చేసుకుంటే చాలా మంచి జరుగుతుందండి. పెద్దలు చెప్తారు కదా, పండితులు చెప్పిన మాటే నేను చెప్తున్నానండి. నాకు పెద్దగా ఏమీ తెలీదు. నేను చాలా పండితులు చెప్పిన మాటల్లో యూట్యూబ్లో చూసి నేర్చుకున్నానండి. ఇలాగా గుర్తేసేసుకున్న తర్వాత చక్కగాని ఇలా గ్యాస్ పొయ్యి కడిగేసుకున్నాం కదండి. గ్యాస్ పొయ్యి కడిగేసుకుని పసుపు రాసుకుని అమ్మవారి పాదాలు ఉన్నాయి కదా నా దగ్గర, అమ్మవారి పాదాలు వేసుకుని కుంకుమ బొట్టు పెట్టుకుంటానండి. చక్కగా మనం ముగ్గేసుకున్నా పర్లేదు, ఇలా చేసుకున్నా పర్లేదండి. మనకు వీలు కొద్దీ చేసుకోవచ్చు. చక్కగానే ఇలాగ నీట్గా ఉంచుకోవాలండి. ఎప్పటికప్పుడు నీట్గా ఉంటేనే లక్ష్మీదేవి వస్తుంది అంటారు కదా. అందుకనే మనం పొయ్యి, వంటగది అన్నీ నీట్గా ఉంచుకోవాలండి. నీట్గా ఉంచుకుని చక్కగా మనం ఉండే పద్ధతుల్లో ఉంటే చక్కగా మనకి లక్ష్మీదేవి కరుణించి మన ఇంటి దగ్గరకు వస్తుందండి. ఇలాగా చేసుకుంటాను నేను. ఇలా పాదాలు వేసిన తర్వాత మధ్యలో కుంకుమ బొట్టు పెట్టుకుంటానండి. ఇలా పెట్టుకుంటే చాలా అందంగా ఉంటుంది. వీడియోలో ఎలా కనపడుతుందో కానీ చక్కగా నిజంగా అయితే చాలా అందంగా కనపడిందండి. ఆ పాదాలు చక్కగా పాదాల మీద కుంకుమ బొట్టు చాలా అందంగా ఉందండి. వీడియోలో అంతగా కనపడతలేదు కానీ బయట అయితే చాలా బాగుంటుందండి. ఇలా వేసుకున్నాను. ఇలా వేసుకుంటే చాలా మంచి జరుగుతుంది. నాకైతే చాలా మనశ్శాంతిగా ఉందండి. ఇక్కడ ఏం చేస్తున్నానంటే మనం దేవుడు పూజ గదిలోకి అక్షంతలు చేసుకుందామండి. అక్షంతలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ మనం బియ్యం తీసుకుందాము. ఒక కప్పుతో బియ్యం తీసుకుని చక్కగా పసుపు, కొంచెం ఆవు నెయ్యి, కొంచెం జవ్వాది వేసుకుని కలుపుకుంటే చాలా సువాసన వస్తాయండి అక్షంతలు. పూజా రూమ్ కూడా చాలా బాగా, పూజా రూమ్ కూడా చాలా స్మెల్ వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇలాగే నేను ఎప్పుడు అక్షంతలు కలుపుకున్నా ఇలాగే కలుపుకుంటానండి. ఇలా కలుపుకుని చక్కగా ఒక డబ్బాలో పోసుకుంటే మనకు అవసరం వచ్చినప్పుడు వాడుకోవచ్చండి. చాలా బాగుంటుంది. ఇలాగా ఆవు నెయ్యితోనే కలపాలండి, ఆవు నెయ్యితో కలపాలి. మళ్ళీ అక్షంతలు ముక్కలు అయిపోకుండా కలపాలండి. ముక్కలు అయిపోయి మళ్ళీ దేవుడికి వేయకూడదు అంటారు కదా. ఇలాగ జవ్వాది, పసుపు ఇలా ఆవు నెయ్యితో వేసుకుని చక్కగా కలుపుకుంటే చాలా మంచి సువాసన వస్తుంది, చాలా బాగుంటుందండి. మనం ముక్కలు అయిపోకుండా జాయిగా కలపాలండి. ముక్కలు అయిపోయినాయి దేవుడికి వేయకూడదు అంటారు కదా, ముక్కలు అవ్వకుండా చక్కగా మనం నీట్గా కలుపుకోవాలి. కలుపుకుని ఒక డబ్బాలో పోసుకుని మనం దేవుడికి కావాల్సినప్పుడు వాడుకుంటే, పూజకి కావాల్సినప్పుడు వాడుకుంటే బాగుంటుందండి. నేనైతే ఇలా చేసుకుంటాను, మీరు ఎలా చేసుకుంటారో నాకు కామెంట్లో తెలియచేయండి. నేను ఎలా చేశానో, నా టిప్పులు ఎలా ఉన్నాయో కామెంట్లో తెలియచేయండి. ఇలాగా చక్కగానే ఇలా కలిపేసుకున్నానండి. చక్కగా చూడండి పొడి పొడిలాడుతా ఎంత బాగున్నాయో. ఇలాగా కలిపేసుకున్న తర్వాత ఒక డబ్బాలో పోసుకుందామండి. నేను ఎప్పుడు కావాలన్నా పూజకి ఎప్పుడు కావాలన్నా ఇలాగే చేసుకుంటానండి. అప్పటికప్పుడు చేసుకుంటాం కుదరదు కదా మనకి. చేసుకుని ఉంచుకుంటే మనకి ఎప్పుడు పూజకి అవసరమైతే అప్పుడు తీసుకుని వాడుకోవచ్చండి. ఇలా చేసుకుంటాను నేనైతేని. మీరు ఎలా చేసుకుంటారో, నేను ఎలా చేశానో కామెంట్లో తెలియచేయండి. ఇలాగా చక్క డబ్బాలో పోసేసి మూత పెట్టేసి ఓ పక్కన పెట్టుకుంటానండి. పూజ గదిలో పెట్టేసుకోవచ్చు, కింద పెద్ద డబ్బా కాదు కాబట్టి చిన్న డబ్బాయే కాబట్టి పెట్టేసుకోవచ్చండి. ఇలా చేసుకున్న తర్వాత పూజ చేసుకున్నానండి. చూడండి పూజ ఎలా చేసుకున్నాను. సోమవారం కదా ఈరోజు, చక్కగానే మళ్ళీ అమ్మవారికి కామాక్షి దీపం పెట్టుకుని ఇలా పూజ చేసుకున్నానండి. అందరూ చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి. లైక్ చేయట్లేదండి, చూసి చక్కగా స్కిప్ చేయకుండా చూసి అందరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి. నా వీడియో ఎలా ఉందో నాకు తెలియచేయండి, కామెంట్లో తెలియచేయండి. ఇలాగా చేసుకున్నానండి. ఇవేనండి టిప్పులు. ఈ టిప్పులు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలండి. నమస్తే అండి.